అందరికీ నమస్తే అండి, welcome to Netitharam maguva channel. ఎవరైతే వెయిట్ లాస్ తొందరగా అవ్వాలనుకుంటారో వాళ్ళు తప్పకుండా ఈ డ్రింక్స్ నేను మీకు వీడియోలో చూపిస్తానండి. త్రీ డ్రింక్స్ మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోగలము. ఈ మూడిటిలో మీరు ఏది చేసుకున్నా పర్లేదు, మీకు ఏది వీలైతే, మీకు ఏది అందుబాటులో ఉంటే అది చేసుకోండి. వెయిట్ లాస్ ఫాస్ట్గా అవ్వాలనుకునే వాళ్ళు కొంచెం అది ఏం చేసినా మేము తక్కువనే తింటాము, మేము మేము వాకింగ్ చేస్తున్నాము, మేము అన్నీ చేస్తున్నాము, వెయిట్ తగ్గట్లేదు అనుకుంటారు చూడు, వాళ్ళు తప్పకుండా ఇది చేయండి. ఇంకొకటి, మేము వెయిట్ లాస్ పర్లేదు, మేము డైటింగ్ చేస్తున్నాము, వెయిట్ లాస్ అయితే అవుతున్నాం కానీ కొద్దిగా అవుతున్నాము, ఇంకా ఫాస్ట్గా అవ్వాలి అనుకునే వాళ్ళు చేయండి. ఎందుకంటే ఇవన్నీ కూడా మన మెటబాలిజాన్ని ఇంక్రీజ్ అంటే పెంచుతామండి. మన మెటబాలిజం అనేది పెరిగితే మనం వెయిట్ లాస్ అనేది తొందరగా అవుతాము, ఫాస్ట్గా అవుతాము. ఇవి ఈ డ్రింక్స్ నేను ఎట్లా తాగాలి, ఎట్లా చేసుకోవాలనేది మీకు వీడియోలో చూపిస్తాను. తప్పకుండా డైటింగ్ చేసే వాళ్ళైతే తాగండి.
ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి రెండు కప్పుల నీళ్ళు వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి చిన్న అల్లం ముక్క, పొట్టు తీయకున్నా పర్లేదండి, శుభ్రంగా అయితే రెండుసార్లు కడుక్కున్న తర్వాత దాన్ని కచ్చాపచ్చగా దంచుకొని దీంట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ అంతా రెండు కప్పుల వాటర్ వేసినాం కాబట్టి ఒక కప్పు వాటర్ అయ్యే వరకు బాగా మసలనియ్యాలి. ఇక జీరా జింజర్ టీ అయితే రెడీ అయిపోయింది. మనకి టీ ఎంత వేడిగా అయితే తాగుతామో అంతే వేడిగా తాగాలి దీన్ని. మనము రోజులో ఎన్నిసార్లు అయినా తీసుకోవచ్చండి. ఇంకా ఈ దీంట్లోకి అయితే నేను ఇక్కడ నిమ్మ చుక్కలు అయితే వేసుకుంటున్నా అండి. దీన్ని కూడా తప్పకుండా మిక్స్ చేసుకోవాలి. నాలుగైదు చుక్కలు నిమ్మరసాన్ని అయితే పిండుకోవాలి దీంట్లోకి. ఇంకా కావాలంటే తేనె కూడా మిక్స్ చేసుకోండి. నేనైతే తేనె వాడకుండానే తాగుతాను, ఎందుకంటే ఇది తాగగలిగేలానే ఉంటుంది, మనకి స్వీట్ అవసరమే లేదండి. సో ఇది మెటబాలిజాన్ని మనకు పెంచుతుంది కాబట్టి ఇదైతే ఫస్ట్ డ్రింక్ అండి. ఇక ఇక్కడ రెండో డ్రింక్ తయారు చేసుకోవడానికి నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనేనండి. ఇక్కడ ఇది సోంపు, సోంపు వచ్చేసి రెండు టీ స్పూన్లు అండి. సోంపు ఎక్కడైనా దొరుకుతుందండి మనకి షాపుల్లో. ఇది ప్లెయిన్ సోంపు. సోంపుతో పాటు రెండు స్పూన్లు వేసుకున్నాను సోంపు. దాంతోపాటు జీలకర్ర, జీలకర్ర వచ్చేసి one and half teaspoon, సాజీరా వచ్చేసి హాఫ్ టీ స్పూను, రెండు దీంట్లోనే మిక్స్ చేసుకున్నాను. అది కూడా దీంట్లో వేసుకుంటున్నా. ఇప్పుడు ఇంకో ఇంగ్రీడియంట్గా ఏంటి అంటే వాము అండి. అందరికి తెలిసిందే వాము కూడా, అది కూడా సేమ్ అండి. అన్నీ రెండు రెండు టీ స్పూన్లు తీసుకున్నాను, వాము కూడా రెండు స్పూన్లు తీసుకుంటున్నా. వీటిని మాడకుండా స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా మనకి వేగినాయి అనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి తీసుకొని ఇలా సన్నగా పొడి చేసుకొని ఏదైనా కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకోండి. మరి దీన్ని ఎట్లా వాడాలో చూపిస్తాను అండి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి రెండు కప్పుల వాటర్ వేసుకొని ఒక వన్ టీ స్పూన్ వచ్చేసి ఇప్పుడు మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడి వేసుకోవాలి. ఇది బాగా మసిలి మనకి ఒక కప్ అయ్యే వరకు అయితే మసల పెట్టుకోవాలి. సో దీంట్లోకి ఇంకొక ఇంగ్రీడియంట్గా ఏం వేసుకోవాలంటే అల్లం ముక్క అండి. చిన్న అల్లం ముక్కని కచ్చపచ్చగానే దంచుకోండి, లేదంటే రెండు మూడు ముక్కలు చేసి దీంట్లో వేసుకోండి. వీటితో పాటు అల్లం కూడా మసులుతుంది మనకి. బాగా మసిలి మనకి వన్ కప్పు అయింది అనుకున్నప్పుడు ఇక్కడ కప్పులోకి అయితే పోసుకుంటున్నా.
ఇప్పుడు దీంట్లోకి ఒక నాలుగైదు చుక్కలు నిమ్మరసాన్ని అయితే వేసుకుంటున్నా. మీరు కావాలంటే తేనెను కూడా ఒక half teaspoon one teaspoon దీంట్లో మిక్స్ చేసుకోవచ్చు. నేనైతే తేనె యాడ్ చేయకుండానే తాగుతా అండి. ఏం కఠినంగా అయితే ఉండదు, మనం తాగగలిగేలానే ఉంటుంది. ఇది ఎంటీ స్టమక్తో తాగాలండి. ఇంకా పొద్దున వేడి నీళ్ళు తాగే అలవాటు ఉంటే ముందు వేడి నీళ్ళు తాగేసేయండి. వేడి నీళ్ళు తాగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి ఇదైతే తాగేసేయండి. ఇది తాగిన తర్వాత ఒక వన్ అవర్ వరకు అయితే మీరు ఏమి తాగకండి. ఇక ఫస్ట్ది సెకండ్ చూపించిన, ఇది మూడోదండి. మూడోది ఇంకా అందరి ఇళ్ళల్లో మనం పొద్దున లేచి తాగేదే, కాకపోతే దీంట్లో పాలు వేయట్లేదండి. ఇది బ్లాక్ టీ. ఇది మన మెటబాలిజాన్ని స్పీడ్ చేస్తుందండి. మన మెటబాలిజం అనేది స్పీడ్ అయితే మన వెయిట్ లాస్ అనేది కూడా స్పీడ్ అవుతుంది. దీంట్లోకి నిమ్మ చుక్కలు అయితే వేసుకుంటున్నా అండి. నిమ్మకాయను మట్టుకు ఎప్పుడు ఇంట్లో పెట్టుకోండి. ఇలా మనం డ్రాప్స్ వేసుకుంటే దీని టేస్ట్ అనేది బాగుంటుంది. సో అలాగే మనకి ఈ నిమ్మకాయ రసం కూడా మన మెటబాలిజం స్పీడ్ అవ్వడానికి మనకి హెల్ప్ అవుతుంది. సో ఇది అయితే మీరు ఈ బ్లాక్ టీని ఎన్నిసార్లన్నా తాగొచ్చండి. బ్లాక్ టీ కానీ ఆ జింజర్ టీ చూపించానుగా అది కూడా. కాకపోతే ఈ సోంపు అలాగే మనం వాము జీరా చేసుకున్న అది మట్టుకు మీరు ఎర్లీ మార్నింగే తాగాలి, ఎంటీ స్టమక్లో మట్టుకే తాగాలి. ఈ డ్రింక్స్ తాక్కుంటూ మనం డైటింగ్ చేస్తే మన వెయిట్ లాస్ అనేది స్పీడ్ అవుతుంది. ఇక మన ఛానల్లో ఎక్కువగా ఈ డైటింగ్వి, weight loss videos and belly fat తగ్గడానికి కూడా వీడియోస్ అనేవి, అలాగే హెల్త్ టిప్స్ ఇవన్నీ ఉంటాయండి. తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకా మన వీడియోలో అన్నీ హెల్త్ టిప్సే ఉంటాయి కాబట్టి తప్పకుండా ఫాలో అవ్వండి. మరొక వీడియోలో ఇంకా వెయిట్ లాస్ అవ్వడానికి ఏం చేయాలనేది చెప్తా అండి.